నమస్తే, మన ఊరి మన వార్తలు జేసీ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జంగారెడ్డిగూడెం రేషన్ దుకాణాల్లో చంద్రన్న సంక్రాంతి కానుక సరుకుల పంపిణీ. ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జంగారెడ్డిగూడెం హైస్కూల్లో నిర్వహిస్తామంటున్న చైర్పర్సన్ బంగారు. పట్టణంలోని ట్రక్ ఆటో యూనియన్కు స్థలం కేటాయించాలని నగర పంచాయత్ చైర్పర్సన్కు వినతిపత్రం అందజేసిన ఆటో యూనియన్ సభ్యులు.
రాష్ట్ర ప్రభుత్వం తెలుగువారి సంక్రాంతి పండుగను అధికారికంగా నిర్వహించనుంది. ఈ సందర్భంగా సోమవారం జంగారెడ్డిగూడెం నగర పంచాయతీ చైర్పర్సన్ కార్యాలయంలో కౌన్సిలర్లకు సమావేశం నిర్వహించారు. ఈ నెల పదమూడవ తేదీ మంగళవారం జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో సంక్రాంతి సంబరాలు నిర్వహించనున్నట్లు చైర్పర్సన్ బంగారు శివలక్ష్మి తెలిపారు.
మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు కూడా సంక్రాంతి సంబరాలు జరుపు జరుపుకోవాలని కూడా ఒక నిర్ణయించారు మాకు. దాని దానిలో భాగంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు మేమందరం కూడా అక్కడ చే జరిపించాలని మేము ఒక నిర్ణయించుకున్నాము. ఎందుకంటే దాంట్లో భాగంగా సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గులు పోటీ, వాలీబాలు, కబడ్డీ కబడ్డీ ఓ తర్వాత పిండి వంటలు, గంగిరెద్దులు, విన్యాసాలు, భోగిపళ్ళు, భోగి మంటలు ఇవన్నీ కూడా రేపు అక్కడ చేయాలని కొని అవన్నీ కూడా నిర్ణయించారు. దానిలో భాగంగా ఎవరికైనా సరే ఆసక్తి గల వారు అందరూ కూడా పాల్గొనవచ్చు. ప్రతి దాంట్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా ఉంటున్నాయి. అదే ముగ్గులు పోటీలో పాల్గొన్న వారు కలర్స్, ముగ్గులు కూడా ఎవరికి వారే తెచ్చుకోవాలి. అందరూ కూడా దీన్ని అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
అలాగే ఇందులో పాల్గొని గెలుపొందిన వారికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రశంస పత్రాలు ఇవ్వనున్నట్లు vice chairman Atluri Rammohan Rao J C న్యూస్తో తెలిపారు.
ప్రశంసా పత్రాలు కూడా ఇస్తారు. తప్పనిసరిగా అందరూ పార్టిసిపేట్ చేసి సర్టిఫికేట్లు కూడా పొందవలసిందిగా, అలాగే అన్ని రకాల ప్రైజులు కూడా డిక్లేర్ చేశారు. అందరూ కూడా చక్కగా తొమ్మిది గంటల హై స్కూల్ గ్రౌండ్లో చేరి అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ తగ్గ బహుమతి పొందవలసిందిగా కోరుతున్నాం.
అలాగే కమిషనర్ వి నటరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ముగ్గుల పోటీలు, పతంగుల పోటీలు, గంగిరెడ్ల విన్యాసాలు, భోగి మంటలు తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా వార్డుల కౌన్సిలర్లు హాజరయ్యారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మరి అలాగే మరి జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు మరి ఆ సంక్రాంతి సంబరాలు మరి పదమూడు ఒకటి రెండు వేల పదిహేను తేదీన మంగళవారం నాడు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది కౌన్సిల్ ద్వారా. అలాగే దీంట్లో సంబరాల్లో భాగంగా మరి కబడ్డీ, వాలీబాల్ పోటీలు, అలాగే ముగ్గుల పోటీలు, అలాగే లైఫ్ స్టాక్ డెమాన్స్ట్రేషను, అలాగే వెజిటబుల్స్, ఫ్రూట్స్, ప్యాడీ, అలాగే మరి కైట్స్, మరి అదే గాలిపటాలు ఎగరేయటం, మరి ఈ కార్యక్రమాలన్నీ ఒక పండుగ వాతావరణంలో జరగాలని మరి గవర్నమెంట్ వారి ఉద్దేశ ప్రకారం మరి చేయటానికి మరి గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్స్ అందరూ మరి నిర్ణయించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా రేపు మరి హై స్కూల్ నందు మరి ఈ కార్యక్రమాలు చేయటానికి ఆసక్తి గలవారు మరి పాల్గొని మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. దీంట్లో మరి ప్రైజ్ మనీ, అలాగే సర్టిఫికేట్స్, మెమోంటోస్ కూడా ఇవ్వటానికి గవర్నమెంట్ వారు మాకు మరి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఆ ఆదేశాల ప్రకారం మరి చేయటానికి మేము నిర్ణయించాము. దీంట్లో మరి అందరూ పాల్గొని పార్టిసిపేట్ చేసి అందరూ ఒక సంక్రాంతి పండగ సంక్రాంతి పండుగని ఒక ఒక వాతావరణంగా మరి అందరూ భావించి దీన్ని మరి జయప్రదం చేసి, అలాగే ప్రతి ఒక్కరు మరి ఈ సంక్రాంతికి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మరి నేను కోరుకుంటూ.
జంగారెడ్డిగూడెంలోని శ్రీ సాయి ట్రక్ ఆటో యూనియన్కు నాలుగు సంవత్సరాల క్రితం కేటాయించిన ఆటో స్టాండ్ స్థలాన్ని తమకే కేటాయించాలని కోరుతూ నగర పంచాయతీ చైర్పర్సన్కు సోమవారం వినతి పత్రం సమర్పించారు. ఈ విషయంపై పరిశీలిస్తామని చైర్పర్సన్ శివలక్ష్మి తెలిపారు. అనంతరం auto union president Murthy J C న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బత్తిన చిన్న తదితరులు పాల్గొన్నారు.
Sai truck auto union president అండి నేను. గత నాలుగు సంవత్సరాల క్రితం సుబ్రహ్మణ్య స్వామి గుడికాడ పోరంబోకు స్థలంలో మేము ఆటో యూనియన్కి అని చెప్పి బాగు చేసుకున్నాం. డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టి బాగు చేసుకున్నామండి. అది ఇప్పుడు ఈ రీసెంట్గా మొన్న మేము ఆఫీసు మీటింగ్ అయి పెట్టుకుంటాక లేదని చెప్పి దాతల నడికి షెడ్ వేసుకుంటాకే మట్టి పూడ్చుకుంటే పంచాయతీ కమిషనర్ గారు బోర్డు పెట్టారండి. దాంట్లో ఆ బోర్డు మీద వెళ్ళి వివరణ అడిగి మేము వినతి పత్రం ఇచ్చామండి. ఇస్తే మాకు మా యూనియన్కే కేటాయిందామని చెప్పి హామీ ఇచ్చారండి. చైర్పర్సన్ గారికి ఇచ్చామండి. ఆ బోర్డు తీర్మానం చేసి మాకు ఆ స్థలం మనకే కేటాయిద్దామని చెప్పి హామీ ఇచ్చారండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన చంద్రన్న సంక్రాంతి కానుక సరుకులను పట్టణంలో అన్ని రేషన్ షాపుల వద్ద అందజేశారు.
సోమవారం ఉదయం ఏడు గంటల నుండే ఆయా వార్డుల కౌన్సిలర్లు సరుకుల ప్యాకెట్లను అందజేశారు. కొన్ని రేషన్ దుకాణాల వద్ద తొక్కిసలాట జరిగింది. పండుగ వరకు ప్రజలందరికీ సరుకులు అందజేయాలని మంత్రి పీతల సుజాత ఆదేశించారు. అందరికీ సరుకులు అందే వరకు షాపులు తెరిచే ఉంటాయని తహసీల్దార్ చెప్పారు. ఈనాటి వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జంగారెడ్డిగూడెం రేషన్ దుకాణాల్లో చంద్రన్న సంక్రాంతి కానుక సరుకుల పంపిణీ. ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జంగారెడ్డిగూడెం హైస్కూల్లో నిర్వహిస్తామంటున్న చైర్పర్సన్ బంగారు. పట్టణంలోని ట్రక్ ఆటో యూనియన్కు స్థలం కేటాయించాలని నగర పంచాయత్ చైర్పర్సన్కు వినతిపత్రం అందజేసిన ఆటో యూనియన్ సభ్యులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.